హలో అందరికీ నమస్కారం అండి. Welcome back to Sharath updates YouTube channel. తెలంగాణలో కొత్త పెన్షన్లు ఇంకెప్పుడు ఇస్తారు అని చాలామంది వేలాది మంది వరకు అర్హులకి అర్ధనాదం. రెండేళ్లు గడుస్తున్నా కూడా ప్రభుత్వాలు మారాయి, హామీలు వచ్చాయి, కానీ ఈ కొత్త చేయూత పెన్షన్లు మాత్రం ఇంకా రావడం లేదు. ఈ వీడియోలో ఎందుకు ఈ కొత్త పెన్షన్లు రావడం లేదు, అర్హుల పరిస్థితి ఏంటి, అసలు గ్రౌండ్ లెవెల్లో ఏమవుతుంది అనేది ఈ వీడియో ద్వారా పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. కాబట్టి వీడియోను ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. అలాగే వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. లైక్ చేస్తే ఇలాంటి సమాచారం అందించడానికి నాకు మోటివేట్గా ఉంటుంది. దాంతోపాటు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. విషయం ఏంటంటే, తెలంగాణ రాష్ట్రంలో చేయూత పథకం కింద కొత్త పెన్షన్లు ఇస్తాం అని ప్రభుత్వం చెప్పి ఇప్పటికే రెండేళ్ళు అవుతున్నాయి. కానీ వాస్తవ పరిస్థితి ఏంటంటే వేలాది మంది అర్హులు దరఖాస్తులు చేసుకున్నారు, అన్ని సర్టిఫికేట్లు ఉన్నాయి, అయినప్పటికీ పింఛన్లు మంజూరు కావడం లేదు. ప్రభుత్వ హామీలు వాస్తవం మధ్య గ్యాప్. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాకముందే దివ్యాంగులకు పెన్షన్ను 4016 రూపాయల నుండి 6016 రూపాయలకు పెంచుతామని హామీ ఇచ్చింది. అదేవిధంగా వృద్ధాప్య వితంతు పెన్షన్ను 4016లకు పెంచుతామని హామీ ఇచ్చింది. అన్ని ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించిన విషయం తెలిసిందే. పెంపు సంగతి పక్కన పెడితే కొత్త పెన్షన్లే ఇంకా ఇవ్వలేదు. ఇది బాధితులకు అసలు వేదన. సంవత్సరాలు గడుస్తున్న ఎదురుచూపులే. 2021లో అప్పటి ప్రభుత్వం 57 నిండిన వారికి పెన్షన్లు ఇస్తామని ప్రకటించింది. దాంతో అర్హులు మీసేవా కేంద్రాల్లో వేల సంఖ్యలో దరఖాస్తులు చేసుకున్నారు. అప్పట్లో సుమారు 60% మందికే పెన్షన్లు మంజూరు అయ్యాయి. మిగతా వారు ఇప్పటికీ కలెక్టరేట్, మండల కార్యాలయాలు, గ్రామ పంచాయతీల వద్ద చుట్టూ తిరుగుతూనే ఉన్నారు. పెన్షన్ ఎప్పుడు పెంచుతారా అని కార్యాలయాల చుట్టూ తిరుగుతూనే ఉన్నారు. బాధితులు చెబుతున్న మాట ఇదే. 2022 నుండి తిరగని ఆఫీస్ లేదు, అడగని అధికారి లేడు, కానీ ఫైల్ కదలడం లేదు. ఒకరోజు కాదు, ఒక నెల కాదు, సంవత్సరాలు గడుస్తున్నాయి. మహమ్మద్ జహంగీర్ అనే వ్యక్తి చిన్న బాలుడు. 6 ఏళ్లుగా మానసిక వ్యాధి. నడవలేడు, మాట్లాడలేడు, తలెత్తి చూడలేడు, తన కాళ్ళపై తాను నిలబడలేడు. తల్లిదండ్రులు పేదవాళ్ళు. రోజు కూలీ చేస్తే గానీ పూట గడవదు. పని కోసం వలస వెళ్లాల్సి వచ్చింది. ఇప్పుడు బాలుడు అమ్మమ్మ, తాతయ్య దగ్గర ఉంటున్నాడు. కూలీకి వెళ్తే గానీ మాత్రలు కొనలేని పరిస్థితి. చేయూత పెన్షన్ వస్తే కనీసం మందులకు అయినా ఉపయోగపడుతుంది అని ప్రజావాణిలో ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా ఇంకా కూడా పెన్షన్ మంజూరు కాలేదు.
ఎదునూరి తేజస్వి అనే వ్యక్తి జనగామ జిల్లా నర్కైట్ మండలంలో తేజస్వి నడవలేదు, మాట్లాడలేదు. వైద్యులు 90% వైకల్యం ఉందని సర్టిఫికేట్ ఇచ్చారు. తల్లి మాటలు వినండి. 5 ఏళ్ల క్రితమే గ్రామ పంచాయతీలో దరఖాస్తు చేశాం. సంవత్సరం క్రితమే కలెక్టరేట్కి వెళ్ళాం. కానీ ఇప్పటికీ పెన్షన్ రాలేదు. సంవత్సరాలు గడుస్తున్నాయి, బాధ మాత్రం తగ్గడం లేదు. కొత్త పెన్షన్లు ఆగిపోయాయా? బాధితుల అనుమానం ఏంటంటే నిధుల కొరత, కొత్త లబ్ధిదారుల సంఖ్య ఎక్కువ అవుతూనే ఉంది, రాజకీయ నిర్ణయాల్లో జాప్యం. కారణం ఏదైనా బాధ మాత్రం లబ్ధిదారులకే. లబ్ధిదారుల డిమాండ్ ఏంటంటే కొత్త పెన్షన్లను వెంటనే మంజూరు చేయాలి. పెంపు తర్వాత కాదు, ముందు అర్హులకు పెన్షన్ ఇవ్వాలి. ఫైళ్లను క్లియర్ చేయాలి. ఆటపాటలతో గడపాల్సిన పిల్లలు మందుల కోసం ఎదురు చూడాల్సి వస్తుంది. వృద్ధులు క్యూలో నిలబడితే ఓపిక లేకపోయినా పింఛన్ కోసం కార్యాలయాల చుట్టూ తిరగాల్సి వస్తుంది. ప్రభుత్వం ఇప్పటికైనా స్పందిస్తుందా? కొత్త చేయూత పెన్షన్లు ఎప్పుడు ఇస్తారు అనేటి ప్రశ్నలు అయితే ఎదురవుతున్నాయి. ఇవైతే ఈరోజు తెలంగాణ రాష్ట్ర చేయూత పెన్షన్ గురించి లేటెస్ట్ అప్డేట్స్. తెలంగాణ రాష్ట్ర చేయూత పెన్షన్ లేదా ఆసరా పెన్షన్ గురించి మరెన్నో లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియోలో కొంచెమైనా సమాచారం తెలుసుకున్నట్టు అనిపిస్తే లైక్ చేసి షేర్ చేయండి.